కాశ్మీర్లో ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటనలో ఆదిల్ హుసేన్ షా ఒక వ్యక్తి, భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, కశ్మీర్ బిడ్డ, భారత బిడ్డ ఆదిల్ హుసేన్ షా ప్రాణాలు తెగించి పాకిస్తాన్ దుర్మార్గులతో, దుష్టాశక్తులతో, ఉగ్రవాదులతో ఏదైతే ఫైటింగ్ చేసి వాళ్ళ చేతుల నుంచి గన్నులు లాక్కొని భారత బిడ్డల కోసం, మన హిందూ సోదరుల కోసం ప్రాణాలు ఏదైతే తెగించాడో ఆ ప్రయత్నానికి జిహాద్ అంటారు. అలాగే నజాకత్ అలీ అనే ఒక వ్యక్తి, బీజేపీ లీడర్, ఛత్తీస్గఢ్కు సంబంధించిన ఒక లీడర్, బీజేపీ యువ నాయకుడు ఫేస్బుక్లో రాస్తున్నారు, నజాకత్ అలీ ఒకవేళ లేకపోతే నేను బీజేపీ లీడర్గా చెప్తున్నా, నేను నా పిల్లలు అక్కడ బలి అయిపోయే వాళ్ళు, నజాకత్ అలీకి నేను ధన్యవాదములు చెప్పలేను, నా ఊపిరి ఉన్నంత వరకు నజాకత్ అలీకి నేను శుక్రియా చెప్తున్నాను, నేను ఎహసాన్ కా బదలా మై నై జుకా సక్తా అని నజాకత్ అలీకి ఒక బీజేపీ లీడర్ చెప్తున్నారు. అదే నజాకత్ అలీ ప్రాణాలు పోతాయని తెలిసి కూడా పదకొండు మంది భారత బిడ్డలకు భుజాల పైన కూర్చోబెట్టుకొని ఆ అక్కడ ఏదైతే టెర్రరిస్టులు ఉన్నారో ఆ టెర్రరిస్ట్ ఏరియా నుంచి పదకొండు మందికి భుజాల మీద కూర్చోబెట్టుకొని ఏదైతే పరుగులు వేశాడో, భారత బిడ్డలని కాపాడాడో ఆ పనికి జిహాద్ అంటారు. జిహాద్ అదే, ఇబ్బందిలో ఉన్న వ్యక్తులకు.
అంటే జిహాద్ అంటే ఇది అన్నట్టు. రైట్, అంటే ఉగ్రవాదులు అనే జిహాద్ ఏంది?
ఉగ్రవాదులు ఇస్లాంకి బట్ బస్టు పట్టిస్తున్నారండి. ఉగ్రవాదులు ఓన్లీ ముస్లిమ్స్లో ఉగ్రవాదులు లేరు, వాళ్ళు గడ్డాలు పెట్టుకొని స్వామీజీ వేషాలు వేసి కూడా ఉగ్రవాదులు ఉన్నారండి. మీరు కశ్మీర్ ఘటన చూడండి, కశ్మీర్లో ఆసిఫా బాను ఎనిమిది సంవత్సరాల పాప అండి. ఉగ్రవాదానికి ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదు. నేను ఇందాక ఏం చెప్పాను, ఒక
కానీ ఉగ్రవాదులు అందరూ కూడా ముస్లింలే కదా.
లేదండి, లేదు. ఎనిమిది సంవత్సరాల పాప, నాకు కూడా నాలుగు సంవత్సరాల పాప ఉందండి. మీ ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటారు. అది హిందూ సమాజానికి సంబంధించిన పాప అయినా, ముస్లిం సమాజానికి పాప అయినా, క్రైస్తవ ఇంట్లో పుట్టిన పాప అయినా పాపే అండి, చిన్న పాప అండి. ఆమె ఆమెకు ఒక బిడ్డలాగా మేము చూడాలా, ఒక మనిషిలాగా చూడాలా. మీ పాపకు దగ్గర దెబ్బ దెబ్బ తగిలినా నా కళ్ళ నుంచి నీళ్ళు వస్తేనే నేను మానవుణ్ణి అండి, నేను మనిషిని. మీ నా పాపకు ఏమైనా చిన్న ఇబ్బంది కలిగినా మీరు మీ ఇప్పుడు హాస్పిటల్ ఎక్కడైనా మేము దారిలో వెళ్తున్నామండి, ఎవరైనా పడిపోయి ఉన్నారు, ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా మేము వాళ్ళకి ఆదుకోవాలా, వాళ్ళకి ఇబ్బంది నుంచి బయటికి తీయాలా. ఒకవేళ మాకేం అవసరం వాడు హిందూ, మాకేం అవసరం వాడు ముస్లిం, మాకేం అవసరం వాడు క్రిస్టియన్ అని అక్కడి నుంచి మేము వెళ్ళిపోతే స్వర్గానికి మేము పోలేమండి, స్వర్గానికి మేము పోలేము. సృష్టికర్త దైవం దగ్గర ఏ ఫేస్ మేము చూపిస్తామండి? ఆసిఫా బాను చిన్న అమ్మాయి, ఎనిమిది సంవత్సరాల పాపకి సంజిరామ్ అనే ఒక పూజారి, ఒక గుడికి సంబంధించిన పూజారి ఎనిమిది సంవత్సరాల పాపకు తీసుకెళ్ళి ఐదు మందికి ఎక్స్ట్రా, ఇంకా ఆరు మంది పైన కేసు జరుగుతుంది, ఆరు మంది ఇప్పుడు కూడా కేసు జరుగుతుంది కోర్టులో.
ఆరు మంది కలిసి, దాంట్లో పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఆరుకు ఆరు మంది మన హిందూ ఇళ్లలో పుట్టిన మనుషులే. వాళ్ళు హిందువులని నేను చెప్పనండి, ఎందుకంటే రామాయణం అది నేర్పీదు, భగవద్గీత అది నేర్పీదు, బైబుల్ ఉగ్రవాదానికి సహించదు, ఖురాన్ ఉగ్రవాదానికి సహించదు. ఖురాన్ అయినా రామాయణమైనా భగవద్గీత అయినా ఏ ఎన్ని the పుస్తకాలు ఉన్నా ఈ అన్ని శాంతి మెసేజ్ ఇస్తున్నాయి, శాంతి సందేశం ఇస్తున్నాయి. ఆ పూజారి ఎవరైతే ఉన్నాడో వాడు శైతాన్, ఒక టెర్రరిస్ట్, ఒక దొంగ, ఒక రేపిస్ట్. ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి మందిరంలో ఎక్కడైతే పూజ జరిగిద్దండి, మీరు మందిరంలో వెళ్ళేటప్పుడు చెప్పులు వదిలి వెళ్తారు, మందిరంలో వెళ్ళేటప్పుడు మీ మనసు శుభ్రం చేసుకొని వెళ్తారు. మేము మసీద్కి వెళ్ళేటప్పుడు ఎంతో పవిత్రంగా వెళ్తాము. ఆ మసీదు ఆ మందిరంలో తీసుకెళ్ళి ఆ ఐదు రోజుల వరకు ఆ అమ్మాయికి రేప్ చేసి ఆరు మంది, సంజీరామ్ పూజారి వాడు కూడా దాంట్లో షామిల్ ఉన్నాడు, ఆ అమ్మాయికి ఎనిమిది సంవత్సరాల పాపకి రేప్ చేసి బండ తీసుకొని తల పగలగొట్టి.